తెలంగాణ దీక్షా దివస్. ఇప్పటిదాకా మొదటి ఎపిసోడ్లో భారత స్వాతంత్రం ఎట్లా వచ్చింది, ఎంతమంది కష్టపడితే వచ్చింది, ఎన్ని విధాలుగా ప్రయత్నించి వచ్చింది మాట్లాడుకుంటూ కొన్ని చారిత్రక దినాలను ఏ పోరాటంలోనే గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. అందులో దీక్షా దివస్ కూడా ఒకటని చెప్పాను. దీక్షా దివస్ నాడు ఏం జరిగింది కూడా చెప్పాను. కానీ ఇప్పుడు వివాదం ఏంటంటే కేసీఆర్ గొప్ప, తెలంగాణ ఇచ్చింది గొప్ప, కాంగ్రెస్ గొప్ప అనే ఒక వివాదం వస్తుంది. నా ఉద్దేశం అప్పుడు బ్రిటిష్ వాళ్ళు తప్పనిసరి ఎట్లా ఇచ్చారో తెలంగాణ పోరాటం ఈనాటిది కాదు, సాయుధ రైతాంగ పోరాటం, తెలంగాణ రైతాంగ సాయుధ రైతాంగ పోరాటం నుంచి మొదలుకొని వరుసగా 52, 53లో నాన్ ముల్కీ ముల్కీ ఉద్యమంలో ఇడ్లీ సాంబార్ గోబ్యాక్ ఉద్యమం కానీ, జయశంకర్ గారికి ఆయన భువనగిరిలో బస్సు చెడిపోవడం వల్ల ఆయన బతికిపోయాను, లేకుంటే నేను అమరుని అయ్యేవాడిని అని ఆయన బాధపడ్డాడు. నేను పోవాల్సి ఉంటే బస్సు చెడిపోకపోతే నేను కూడా ఆ సిటీ కాలేజ్ దగ్గర కాల్పులో ఆరుగురులో నేను ఒక్కడిని కూడా ఉంది, ఏడో వాడిని ఐదుగురు అని అన్నాడు ఆయన. అట్లా చూసుకుంటే ఆ తర్వాత జరిగిన ఉద్యమాలు వరుసగా చూసుకుంటే తెలంగాణ జై తెలంగాణ ఉద్యమం స్ట్రీట్ ఫైట్ కాదు స్టేట్ ఫైట్ అనేదాకా మన ఆనాడు స్ట్రీట్ ఫైటే జరిగింది. ఉద్యోగులు, ఉపాధ్యాయులు, ఉద్యోగస్తులు, విద్యార్థులు వీళ్ళు దిగారు. తర్వాతనే చీమలు పెట్టిన పుట్టలో పాములు వచ్చినట్టు రాజకీయ నాయకులు కూడా వచ్చారు. అప్పుడు చెన్నారెడ్డి, టీపీఎస్ 16 సీట్లలో 11 సీట్లు గెలవడం ఇదంతా చరిత్ర. తర్వాత మళ్ళా అప్పుడు ఉద్యమం చల్లబడ్డది. ఆ 72లో మనకు జయాంధ్ర ఉద్యమం వచ్చింది, 6 సూత్రాల పథకం, ఇదంతా ఒక చరిత్ర. తర్వాత మళ్ళీ చల్లబడ్డ ఉద్యమాన్ని 1991లో గద్దరు, బెల్లి లలిత, చాలామంది స్వతంత్ర ఉద్యమకారులు రాజకీయ పార్టీలకు అతీతంగా భువనగిరి సభ ద్వారా మళ్ళీ ఒక ఉద్యమం రగిలింది. అంటే 2001లో కేసీఆర్ పార్టీ పెట్టడం, అప్పుడు ఒక రకంగా చెప్పాలంటే పదవులకు రాజీనామా చేసి ఆయన రావడం, ఎప్పుడు కూడా 46, 5 నుంచి ఏదైతే 51 దాకా జరిగిన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం నుంచి ముందు తెలంగాణ ఉద్యమం ఎప్పుడు కూడా లైవ్లో ఉన్నది. ఎవ్వరు ఆధారం దొరికితే వాడి వెంబడి ప్రజలు వెళ్ళారు, ఎవ్వరు దొరికితే మోసపోయారు కూడా చాలాసార్లు. అందుకని నేనేమంటున్నాను, చిన్నారెడ్డిలు చెన్నారెడ్డిలు అందరూ పోయినారు. కానీ 2001లో కేసీఆర్ గారు ఒక ప్రజా ఉద్యమాన్ని నిర్మించడంలో కీలక పాత్ర వహించడం, అందులో కాదనలేని సత్యం. ఆయన స్వార్థం ఉండొచ్చు, అవినీతి ఉండొచ్చు, అహంకారం ఉండొచ్చు. తర్వాత 10 ఏళ్ళు మొన్న తెలంగాణలో రకరకాల దుర్మార్గాలు చేయొచ్చు, స్పష్టంగా చెప్తాను. మంచి పని కూడా చేసాడు. కానీ అవన్నీ పక్కన పెట్టి ఒక కేసీఆర్ టీఆర్ఎస్ పార్టీ నిర్మాణము, దాని కొనసాగింపులో ఎన్ని అవరోధాలు వచ్చినా ఎట్లా తట్టుకున్నారు, ఎన్ని అవమానాలు ఎట్లా తట్టుకున్నారు అనే దాని మీద మనం మాట్లాడితే కేసీఆర్ తెలంగాణ ఉద్యమానికి తెలంగాణ సాధకులుగా అగ్రభాగాన్ని నిలుస్తారంటే నేను అంటున్నాను. అగ్రభాగాన్ని నిలవడమే కాకుండా ఉద్యమాన్ని నడపడంలో స్టేట్ ఫైట్ కావాలి, స్ట్రీట్ ఫైట్ కాదు. భారత రాజ్యాంగంలోని రెండో ఏదైతే ఆర్టికల్ 2, 3 ఉందో 3 ప్రకారం మనం తీసుకోవాలంటే దేశంలోని జాతీయ పార్టీలు, ప్రాంతీయ పార్టీలు అన్నీ కలుపుకొని పార్లమెంట్లో మనం నెగ్గాలి అనే దాని మీదనే పోయింది. ఎందుకంటే యాక్చువల్గా 2/3 మెజారిటీ కూడా అవసరం లేదు. సింపుల్ మెజారిటీ వచ్చిన కోరం నిండిన దానిలో సింపుల్ మెజారిటీ ఉంటే సరిపోతుంది. 543 స్థానాలు ఉంటే 55 స్థానాలు 55 మంది హాజరై అందులో 55 సగం 27 మంది 28 మంది అంగీకరిస్తే అయిపోయింది. కానీ దీన్ని క్రిటికల్ చేసింది ఎవరు? ఆనాడు కాంగ్రెస్ పార్టీ 69 ఉద్యమాన్ని అణచివేసింది, 72 అదే చేసింది. అప్పుడైనా ఆంధ్ర ఉద్యమంతో పాటు ఇచ్చినా అయిపోతుండే. వరుసగా కాంగ్రెస్ పార్టీ దీన్ని తాత్సారం చేయడంతో, అంటే రాష్ట్రాల విభజనకే కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి వ్యతిరేకం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి ఆంధ్ర మేము తెలుగు వారం విడిపోతామంటే పొట్టి శ్రీరాములు త్యాగం దాకా దాన్ని ఏం చేయలేకపోయింది కదా. అందుకని నేను ఏమంటున్నానంటే రాష్ట్రాల విభజనకు, భాషా ప్రయుక్త రాష్ట్రాలకు మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకం. తర్వాత తప్పనిసరిగా భాషా ప్రయుక్త రాష్ట్రాలు చేసింది. చిన్న రాష్ట్రాలను కూడా మరి ఆనాడు బీజేపీ వచ్చేదాకా 3 రాష్ట్రాలు కొత్త ఏర్పడలే కదా. అంతకుముందు భాషా ప్రయుక్త రాష్ట్రాలు కాంగ్రెస్ హయాంలోనే ఎక్కువ ఏర్పడింది, దాన్ని ఎవరు కాదని నా సత్యం. కానీ అక్కడ ఇక్కడ జరిగిందంటే ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ విషయంలో అవలంబించిన వైఖరి వల్ల 2009 29 నవంబర్ నాడు కేసీఆర్ ఒక ఉద్యమాన్ని మలుపు తిప్పిండు. అందులో దొంగ దీక్ష అని కొందరు అంటారు. నేమంటున్నానే దీన్ని అవమానించలేము అంటున్నాను. ఏదైనా సరే ఖమ్మం తీసుకెళ్లారు, అక్కడి నుంచి నిమ్స్ తీసుకొచ్చారు. నిమ్స్లో నేను కూడా వెళ్ళి చూసి వచ్చాను, నేను నా మిత్రులు చాలామంది వెళ్ళి చూసి వచ్చాము అన్నాడు కేసీఆర్. అంటే ఈ దీక్ష గురించి తప్పుడు మాటలు మాట్లాడితే సరైనది కాదు, ఒక మనిషి త్యాగాన్ని అవమానించినట్టే అంటున్నాను. కానీ తర్వాత ఏమైంది, ఆనాడు దానివల్ల డిసెంబర్ 9 ప్రకటన రావడానికి ప్రధానమైన కారణం అదేగా. ఆ దీక్ష వల్లనే డిసెంబర్ 9 ప్రకటన వచ్చింది, తెలంగాణ ఇస్తున్నామని చెప్పి 2009 డిసెంబర్ 9 నాడు కేంద్ర ప్రభుత్వం దిగి వచ్చి చిదంబరం ద్వారా ప్రకటింపజేసింది. కానీ ఏమైంది, ఆ కొద్ది రోజులకే మళ్ళీ ఫిబ్రవరి 23 నాడు మళ్ళీ వెనక్కి తీసుకున్నది. అక్కడ వచ్చిన సమస్య అంతా 23, 29 దీక్ష దివస్ నుంచి మొదలు 9 డిసెంబర్ దాకా జరిగిన పరిణామాల్లో అనేక మంది యువకులు, పిల్లలు, ఉద్యోగస్తులు, ఉద్యోగం లేని వాళ్ళందరూ కూడా చాలామంది బలయ్యారు. అప్పుడు తెలంగాణ మొదటి ఉద్యమం ఏది మనకు జై తెలంగాణ ఉద్యమంలో 463 మంది చచ్చిపోతే వాళ్ళని కలుపుకుంటే మొత్తం మీద అన్ని ఉద్యమాలను కలిసి సుమారు 1500 1600 మంది చనిపోయారు మొత్తం. దీక్ష అప్పుడు లాఠీలకు చనిపోయారు, కాల్పుల్లో చనిపోయారు. జై తెలంగాణ ఉద్యమం అప్పుడు 1969లో, తర్వాత 2014 వరకు చనిపోతూనే ఉన్నారు. ఈ దేశంలో తప్పనిసరి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇవ్వాల్సి వచ్చింది, దానికి తప్పనిసరి బీజేపీ మద్దతు ఇవ్వాల్సి వచ్చింది. చాలా రాజకీయ పార్టీలు అనుకోకుండా తప్పనిసరి మద్దతు ఇవ్వాల్సి వచ్చింది. ఆ స్థితికి రావడానికి ఒత్తిడి పెంచింది దీక్షా దివస్ ఒక మేలి మలుపు అంటున్నాను. ఆ మలుపులో ఆ టర్నింగ్ చాలా పెద్ద ఎత్తున ప్రభావం చూపెట్టింది. అందుకనే ఆ దీక్షా దివస్ను మనం ఒప్పుకోవాలి, దీక్షా దివస్ను జరుపుకోవాలి, ప్రభుత్వమే జరపాలి గట్టిగా మాట్లాడితే, ఆయన ఆ పార్టీలకు అతీతంగా. ఎట్లాగూ జరపదు, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కేసీఆర్కి ఎందుకు విలువ ఇస్తుంది? ఆనాడు కాంగ్రెస్ పార్టీ గాంధీకి ఇచ్చినంత విలువ అంబేద్కర్కి ఇవ్వలేదు. నిజంగా అంబేద్కర్ గాంధీ కంటే గొప్పగా మన దేశ స్వాతంత్రం కోసం, దేశాన్ని ఉద్ధరించడం కోసం పనిచేసిన వాడు. కనుక ఇది కూడా సర్దార్ వల్లభాయ్ పటేల్ విలువ ఇయ్యలే కాంగ్రెస్ పార్టీ. ఇక్కడ కూడా రేపు పొద్దున్న కేసీఆర్కి ఏదో విలువ ఇస్తుందని అనుకోవడం లేదు. కానీ సరే, రేపు ఏం జరుగుతుందో చరిత్రను మనం ఇవాళ చెప్పలేము, ఊహించలేము. కానీ దీక్షా దివస్ అనేది ఒక మైలురాయిగా నిలిచిపోవాలి. ఇది ప్రభుత్వ పరంగా కూడా చేయాలని నేను కోరుతున్నాను. లేకపోతే ఏమైందంటే దీక్షా దివస్ కేవలం కేసీఆర్ నిరాహార దీక్ష చేయడం వల్లే రాలే, దాని తర్వాత జరిగిన పరిణామాల వల్ల వచ్చింది. తప్పనిసరి కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది కనుక ఇచ్చిన దానికి సోనియా గాంధీని మనం అందరూ అభినందించాలి. ఆమె నిజంగా ఆమె కాకుండా కాంగ్రెస్ పార్టీ లీడర్గా ఇంకెవ్వరున్నా తెలంగాణ రాదు, రాకపోయేది కూడా అంటున్నారు ఖరాఖండిగా. ఎందుకంటే విదేశీ రాయలు ఆమె ఇచ్చిన మాట 2004లో కరీంనగర్ సభ సాక్షిగా ఇచ్చిన హామీని నెరవేర్చుకున్న క్రమంలో ఆంధ్ర పాలకుల ఒత్తిడి కావచ్చు, ప్రభావ వర్గాల ఒత్తిడి కావచ్చు, ఇవ్వలేని పరిస్థితి ఉన్నది. కానీ చివరికి తెలుసుకున్న సత్యం ఏంటంటే తెలంగాణ ఇవ్వకుండా మనం మనగలలేము అనే పరిస్థితి వచ్చింది. అందుకని రాజకీయంగా ఆలోచించకుండా సోనియా గాంధీ ఒక త్యాగం చేసినట్టే దాన్ని ఒప్పుకోవాలి. కానీ తెచ్చిన టీఆర్ఎస్ పార్టీ తెచ్చిన కేసీఆర్ని కూడా అవమానించవద్దు కదా. ఈ రెండు ఎవరి త్యాగం వారిది, ఎవరి ఫలితం వారిది. కనుక ఫలితాన్ని అనుభవించే క్రమంలో గాంధీ కుటుంబం ఇవాటికి కూడా దేశ స్వాతంత్రం కోసం పోరాడిందని ఎట్లా అనుభవిస్తున్నారు పదవులు కానీ రకరకాలుగా ఇక్కడ కూడా కేసీఆర్ కుటుంబం అవలంబించింది. కనుక ప్రజలకు కోపం వస్తే అక్కడ గాంధీ కుటుంబాన్ని తిరస్కరించారు, ఇక్కడ కేసీఆర్ కుటుంబాన్ని కూడా తిరస్కరించారు. అంతిమంగా ప్రజలే చరిత్ర నిర్మాతలు. ప్రజల చరిత్రలు, ప్రజల జ్ఞాపకాల్లో కొన్ని జ్ఞాపకాలను తొలగించలేము. రేవంత్ రెడ్డి అంటున్నట్టు కేసీఆర్ను ప్రజల తెలంగాణ ప్రజల నుంచి జ్ఞాపకాల నుంచి తొలగించలేరు. ఇట్లా కాంగ్రెస్ పార్టీ గురించి కూడా ప్రజల జ్ఞాపకాలను తొలగించలేరు. అది మంచి అయినా ఉంటుంది, చెడ్డ అయినా ఉంటుంది. ఈ రెండింటిని వేరు చేసుకొని చేసుకోవాలి తప్ప మరి ఒక పార్టీని అవమానించడానికో ఒక వ్యక్తిని అవమానించడానికో ఈ దీక్షా దివసను మనం ఎద్దేవా చేయడం, హేళన చేయడం సరికాదని కోరుతూ దీక్షా దివస్ గుర్తుగా మనం అందరం కూడా తప్పనిసరి ఆనాటి చరిత్రను గుర్తు చేసుకోవాలని కోరుతూ ముగిస్తున్నాను. నమస్కారం.